నేను ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ చూపిస్తాను, బట్ బెస్ట్ క్వాలిటీ అనమాట మన దగ్గర ఎప్పుడైనా కానీ. చెక్స్ ప్యాటర్న్ బాగా రన్ అవుతుంది. అమ్మవారికి పెట్టడానికి కూడా ఇలాంటి కలర్స్ కానీ చాలా బాగుంటాయి. చూడండి, బ్లౌజ్ అయితే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం మీకు లుక్ ఎలా వస్తుందో చూడండి ఒకసారి దగ్గరికి చూపిస్తాను నేను. మొత్తం నెమళ్ళతో వస్తుందన్నమాట డిజైన్ అంతా, బ్లౌజ్ అంతా. కింద వచ్చేసి ఇలాగా బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్. ఇది మనం వెనక బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, ఇది హ్యాండ్స్కి బాగుంటుందండి. చాలా మొత్తం బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది, పెద్ద బ్లౌజ్ పీస్ వచ్చింది. శారీ వచ్చి ఎలా ఉందనేది చూద్దాం మనం. ఇలా మొత్తం ఇది ఓన్లీ ఇప్పుడు ఆన్లైన్లోనే సెవెన్ హండ్రెడ్ రేంజ్లో నడుస్తుంది. మన దగ్గర ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. మొత్తం మన బ్లౌజ్లో ఎలా అయితే చిన్న డిజైన్ వచ్చిందో ఇక్కడ వచ్చేసి పెద్ద డిజైన్ వస్తుంది ఇలాగా. ఓకేనా? బార్డర్ అంతా మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇదేమో కింద బిగ్ బార్డర్ వచ్చింది కదా, పైన కూడా సేమ్. పట్టు లంగాలు కుట్టించాలి చిన్న పిల్లలకి అనుకున్న వాళ్ళకైనా బాగుంటుందండి. కాంబో అయినా సెట్ చేసుకోవచ్చు, పిల్లలు మదర్ అండ్ డాటర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇవి బాగుంది చాలా. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను. క్లాత్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో వచ్చేసి ఇంకొకటి ప్యాటర్న్ వచ్చేసి ఇది చేంజ్ అవుతుంది. క్లాత్ సేమ్ కానీ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లాకిష్లో ఉంటుందండి. మొత్తం జరీతో లైన్స్ వస్తాయి అన్నమాట. గోల్డ్ కలర్, మీకు అక్కడ సిల్వర్ లాగా కనపడుతుంది, గోల్డ్ కలర్. దీనికి వచ్చేసి అది ప్లెయిన్లో వచ్చింది. ఇది వచ్చేసి మంచి బార్డర్ వచ్చేసి డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగా లుక్ ఉంది. కింద సేమ్ యాస్టీస్గా స్మాల్ బార్డర్. ఏ ఏజ్ వాళ్ళైనా ఇప్పుడు చాలామంది అండి లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఏజ్ రిస్ట్రిక్షన్స్ అంటూ ఏం లేవండి. ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ వేసుకొని ఎలాంటి శారీ అయినా కానీ మనం మ్యాచింగ్ చేసుకుంటున్నారు. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. సిక్స్ ఫిఫ్టీ అండి. ఇంకొకటి సేమ్ అన్ని ఇప్పుడు పర్పుల్ చాలా వరకు ట్రెండింగ్ కదా, అందులోనే షేడెడ్ కలర్స్ అనమాట. ఇది వచ్చేసి డోలార్లో వస్తుందండి. క్లాత్ చాలా బాగుంటుంది, కొద్ది సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. మొత్తం వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్, కింద వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. బార్డర్ ఏ కలర్ ఉంటే కూడా మనకి బ్లౌజ్ అదే కలరే ఉంటుంది. చూపిస్తాను మీకు. బ్లౌజ్ సూపర్గా ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. ఓపెన్ చేస్తాను, క్లియర్గా లేదు కదా.
కలంకారీ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇంకా సూపర్ లుక్ ఉంటుందండి ఇది మాత్రం. చూడండి కలర్ ఎంత బాగా అనిపిస్తుందో. సిక్స్ ఫిఫ్టీ అండి. ఇంకోటి బెస్ట్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మ్యాట్రిక్ ఆర్గాన్జా లాగా సాటిన్ బార్డర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి కలర్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్గా ఉందంటే చాలా స్మూత్. కింద వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది, లైన్స్ జరీ లైన్ లాగా వస్తుంది ఇది ఒక్కటే. ఓకేనా? అప్పట్లో వచ్చేవంటే ఈ శారీస్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. కింద సేమ్ అసలు జారిపోతుందేమో అంతగా, కానీ కట్టుకుంటే ఎలాంటి వాళ్ళకైనా మంచి ఈజీ షేపింగ్ కనపడుతుంది అనమాట. చాలా బాగుంది శారీ చూడండి లుక్ ఎంత బాగుందో. మల్టీ కలర్ బ్లౌజ్ అయినా దీనికి పేరప్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మనకి బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ చూడండి స్మాల్ కలర్ లాగా. ఇది ఈ ఫోటోలో ఎలా ఉంటే అలానే ఉందండి బ్లౌజ్ పీస్ కూడా. చూపిస్తాను నేను మీకు. అదో మొత్తం స్మాల్గా వస్తుంది. ఏమంటే ఇది ఫోల్డింగ్ అనేది పోతుంది అనమాట. బట్ కలరింగ్ మాత్రం చాలా బాగుందండి. ఇందులో పీసెస్ చాలా వరకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను, మెన్షన్ చేయండి. అందులో మీకు ఏది కావాలో అది పిక్ చేసుకోండి. ఓకేనా? Thank you. Please subscribe my channel.